Welcome to R K Kanna creations. Friends, మరి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాల పళ్ళు రెండు పళ్ళ కోడలు వచ్చేసి జత మీద అమ్మకానికి అయితే రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం శనగపల్లి గ్రామం నుంచి రైతు కృష్ణ గారు అమ్మకానికి అయితే పెట్టారు. రెండు కూడా మంచి సైజులో ఉన్నాయి. చాలా మంది మంచి సైజుకు వచ్చే కోడలు, సైజు కోడలు కావాలని వెతుకుతూ ఉంటారు. అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. మరి తీసుకోవాలనుకున్న వారు నేరుగా రైతునైతే సంప్రదించండి. వీటికి సంబంధించి సైజు వివరాలు కానీ, రేటు వివరాలు కానీ, ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నా నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతు మనకి ఇక్కడ టైర్ బేట వేసి నడిపించి నిదానంగా చూపించడం జరిగింది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. Nine double five three four five two one double nine అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు కృష్ణ గారు మీకు అందుబాటులో ఉంటారు. తొమ్మిది ఐదు ఐదు మూడు నాలుగు ఐదు రెండు ఒకటి తొమ్మిది తొమ్మిది అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు కృష్ణ గారు అయితే మీకు అందుబాటులో ఉంటారు. మరి అదే విధంగా మీ వీడియోస్ కూడా మన ఆర్కే కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.